నీవు నిత్యరాజ్యంలో జీవించాలని దేవుడు ఆయన దూతలు పనిచేస్తూ ఉంటే, నిత్యాగ్నిలోనికి తీసుకువెళ్ళాలని సాతాను వాని దూతలు పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు దేవుని కార్యాలు, సాతాను కార్యాలు మనం ఒకసారి తేడాలు చూద్దాం. మొదటిగా దేవుని కార్యాలు ఆత్మ సంబంధంగా మాట్లాడతాడు దేవుడు. ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనం. సాతాను వాడు శరీర సంబంధంగా మాట్లాడతాడు. ఆదికాండము 3వ అధ్యాయము 4వ వచనము, మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనం. దేవుని కార్యాలు పశ్చాత్తాపం కలిగజేస్తాడు, పాపాన్ని ఒప్పిస్తాడు. దేవుడు నీలో పశ్చాత్తాపాన్ని కలిగజేసి పాపాన్ని ఒప్పిస్తాడు. కీర్తన గ్రంథము 51:1-2 వచనాల్లో మనం చూస్తాం. అలాగే సైతాను కార్యాలు అపరాధ భావం నీలో కలుగు చేస్తాడు, నిన్ను కృంగదీస్తూ ఉంటాడు. మత్తయి సువార్త 27:4-5 వచనాల్లో మనం చూస్తున్నాం. అలాగే దేవుని కార్యాలు, దేవుడు ఎప్పుడు కూడా పాపాలను జ్ఞాపకం చేసుకున్నాడు. యెషయా గ్రంథము 43:25, నీ పాపాన్ని ఆయన ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నాడు. నీ పాపాలను ఆయన తూర్పు పడమలకు ఎంత దూరం చేశాడో అంత దూరం చేశానని చెప్తూ ఉన్నాడు. అలాగే సాతాను కార్యాలు పాపిని నిందిస్తాడు సాతాను. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో చూస్తే పాపిని నిందిస్తూ ఉంటాడు. దేవుని కార్యాలు నీలోని బలాన్ని చూస్తాడు. నీలో ఉన్నటువంటి గొప్ప విషయాలు, నీలో ఉన్నటువంటి ఆధిక్యతలు, నీలో ఉన్నటువంటి బలము చూస్తాడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం 12వ వచనం. అలాగే సాతాను కార్యాలు నీలో ఉన్నటువంటి బలహీనతలు, ఏది తప్పుపాట్లు, పొరపాట్లు అవి మాత్రమే చూపిస్తాడు వాడు. ఎక్కడ పడిపోయావో, ఏ బలహీనతలు ఉన్నాయో అవి చూపించి వాడు నిరంతరం నిన్ను కృంగదీస్తూ ఉంటాడు. జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 5 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాగే దేవుని కార్యాలు స్పష్టంగా మాట్లాడతాడు. దేవుడు నీతో మాట్లాడాడంటే స్పష్టంగా నీతో మాట్లాడతాడు. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 9వ వచనం. అలాగే సాతాను ఎలా మాట్లాడతాడంటే అనుమానం కలిగేలా మాట్లాడతాడు, డౌట్గా, అనుమానాస్పదంగా మాట్లాడతాడు. ఆదికాండము 3వ అధ్యాయం 1వ వచనం, మత్తయి సువార్త 4వ అధ్యాయం 3వ వచనం. అలాగే దేవుని కార్యాలు సత్యాన్ని బలపరుస్తూ ఉంటాడు. దేవుడు ఎప్పుడు సత్యం పట్ల నిలబడి ఉంటాడు. దేవుడు ఆయన సత్యాన్ని బలపరచడానికి ముందుంటాడు. చూడండి, సామెతలు 3వ అధ్యాయం 3, 23, 23.
అలాగే సాతానుడు అబద్ధాన్ని బలపరుస్తూ ఉంటాడు. వాడు అబద్ధాని కోసం జీవిస్తూ ఉంటాడు. అబద్ధాన్ని బలపరిచే వారందరూ కూడా సాతాను సంబంధులు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 37వ వచనం, యోహాను సువార్త 8వ అధ్యాయం 44, అపోస్తుల కార్యం గ్రంథము 5వ అధ్యాయం 4వ వచనంలో మనం గమనిస్తే అబద్ధాన్ని బలపరిచేటువంటి వారు, అబద్ధాన్ని ఎంతమంది అయితే కలిసి బలపరుస్తారో, అబద్ధం తట్లు గుమిగూడి సపోర్ట్ చేసి అబద్ధానికే గెలిపిస్తారో వారందరూ సాతాను సంబంధులు, సాతాను కార్యాలు చేసేటువంటి వారు. అలాగే చూడండి, దేవుని కార్యాలు, దేవుడు పరిశుద్ధత వైపు నడిపిస్తాడు, పవిత్ర జీవితంగా జీవించాలని కోరుకుంటాడు. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులు ఉండాలని ఆయన కోరుకుంటాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 14వ వచనంలో మనం చూస్తాం. కనుక దేవుడు పరిశుద్ధతను కోరుకుంటాడు, పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు, పరిశుద్ధతను గురించి మాట్లాడతాడు. అలాగే సాతాను చూడండి, వాడు పాపం వైపు నడిపిస్తాడు, పాపపు ఆలోచనలోకి తీసుకెళ్తాడు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2-3 వచనాలు చూస్తే వాడు పాప ఆలోచనలు తీసుకెళ్తాడు, పాపం వైపు నడిపిస్తాడు, పాప తలంపులు తీసుకొస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనము పరలోక రాజ్యంలోనికి, నిత్య రాజ్యంలో ఉండాలని దేవుడు తన దూతలు నిరంతరం పనిచేస్తూ ఉంటే నిత్య అగ్నిలోనికి తీసుకెళ్లాలని సాతానుడు వాడి దూతలు నిరంతరం పనిచేస్తున్నారు. కనుక దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవునికి లోబడి అపవాదిని, సాతానును, వాని కార్యాలను ఎదిరించేవారుగా ఉండాలని ప్రభు పేరిట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.